ఫ్రెండ్స్, రెయిన్బో ఎంత బాగా కనబడుతుందంటే ఆసం. చూడండి, ఆసం. 2 లేయర్స్ వస్తుంది. 2 లేయర్స్ కనబడుతున్నాయా మీకు? 2 లేయర్స్ కనబడుతున్నాయి. అబ్బా ఏముందిరా అవసరం. అది చూడు, కొండల నుంచి వచ్చింది.
అవును, వావ్. ఏ రెండు వస్తుంది.
రెండు వస్తున్నాయి చూడొచ్చు. ఇటు పక్కంతా మేఘాలు తుంబర పడుతుంది, ఈ పక్కంతా ఎండ. అందువల్ల మనకి రెయిన్బో కనిపిస్తుంది. రెండు వచ్చినాయి రా మాన్సర్, రెండు వచ్చినాయి చూడు.
లాక్ తెచ్చి నేను.
తీరా కాదు, ఇది తీసుకుని అది తీలే.
హాయ్ ఫ్రెండ్స్,
అమాయసం
ఇక్కడ వర్షం పడింది.
ఆసం.
ఇక్కడ అంతా మబ్బు కమ్ముతుంది. చూడండి ఫ్రెండ్స్,
రెండు వచ్చినాయి ఫ్రెండ్స్, చూడండి మీరు. మీకు ఇట్లా కనబడితే రొటేట్ చేస్తాను ఇప్పుడు చూడండి. ఇది గ్రాఫిక్స్ కాదు, ఏమీ కాదు. ఇది గ్రాఫిక్స్ కాదు, ఏం కాదు, నిజంగానే రెయిన్బో ఇది. చూడండి, రెండు వచ్చినాయి, ఇక్కడ ఒకటి పైన ఒకటి. భలే ఉంది ఫ్రెండ్స్, భలే ఉంది కదా.
ఊర్లో వర్షం పడింది, కనబడుతుంది. ఎంత బాగుంది ఫ్రెండ్స్.
అంబ్రెల్లా మాత్రం ఉంది.
చూసారా? మా ఊర్లో కూడా వర్షం పడుతుంది. అందుకని.